ప్లాను 90 దాదాపు 544, 500 above of the provinces states ఉన్నాయి ఇండియాలో. ప్రావిన్సెస్ స్టేట్స్ అంటే స్వదేశీ సంస్థానాలు. ఆ మౌంట్ బాటన్ ప్లాన్లో ఏముందంటే ఎవరైనా స్వదేశీ సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలవచ్చు, పాకిస్తాన్ యూనియన్లో కలవచ్చు, లేదా స్వతంత్రంగా ఉండవచ్చు అని డిక్లేర్ చేయడం జరిగింది. అయితే గాంధీజీ, నెహ్రూ వీళ్ళందరూ కూడా అపోజ్ చేశారు. లేదు లేదు, ఇండివిజువల్గా ఉండటం కుదరదంటే ఆయనైతే తన యొక్క ఐడియాలజీని, తన యొక్క విధానాలను రూపొందించేసి వెళ్ళిపోయాడు. 1947 ఆగస్టు 15 మీరు ఇండిపెండెన్స్ జరుపుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మనం ఆగస్టు 15 ఇండిపెండెన్స్ జరుపుకున్నాం. పాకిస్తాన్లో ఒక రోజు ముందు జరుపుకున్నారు. ఇక్కడ అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే మీకు తెలుసు, 10th class వాళ్ళు 9th class వాళ్ళు తెలుసు. అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే స్వదేశీ సంస్థానాలు. కొంతమంది ఇండియన్ యూనియన్లో కలిశారు స్వచ్ఛందంగా, కొంతమంది పాకిస్తాన్లో కలిశారు, కొంతమంది కలవలేదు. ఎవరు కలవలేదంటే హైదరాబాద్ నిజాం కలవలేదు, జూనాగఢ్ కలవలేదు, జమ్మూ కాశ్మీర్ కలవలేదు. వీళ్ళు ఎందుకు కలవలేదంటే వీళ్ళకి కొన్ని ప్రత్యేకమైన స్టేటస్ కావాలని కోరికలు ఉన్నాయి వీళ్ళకి. అయితే ముఖ్యంగా జూనాగఢ్లో అయితే కనుక ప్రజాస్వామ్య అభిప్రాయ సేకరణ చేశారు. అక్కడ ప్రజలందరూ కూడా మేము ఇండియన్ యూనియన్లో కలుస్తామంటే ఇండియన్ యూనియన్లో కలిపేశారు. జమ్మూ కాశ్మీర్లో అప్పటికే పాకిస్తాను జమ్మూ కాశ్మీర్లో కొంత ప్రాంతాన్ని ఆక్రమించుకుంది. రాజు ఎవరంటే హరిసింగ్. హరిసింగ్ హిందూ. అక్కడ ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. ముస్లింలందరూ కూడా పాకిస్తాన్లో కలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ అప్పటికే కొంత ఆక్రమించింది, దాన్ని ఆజాద్ కాశ్మీర్ అంటారు. అయితే రాజా హరిసింగ్ వెంటనే ఏం చేశారంటే ఇండియన్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేశారు, ఆర్మీని పంపించండి, మేము ఇండియన్ యూనియన్లో కలుస్తాము, పాకిస్తాన్ ఆక్రమించుకుంటుందంటే. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే సైన్యాన్ని పంపించేసింది. హరిసింగ్ కూడా అగ్రి అయ్యాడు, ఏంది ఇండియన్ యూనియన్లో కలుపుతున్నా అని. జమ్మూ కాశ్మీర్ స్టోరీ అయిపోయింది, ఇండియన్ యూనియన్లో కలిసింది. కానీ హైదరాబాద్ నిజాం కలవలేదు. ఈయనేమంటుండు, హైదరాబాద్ నిజాం లాస్ట్ నిజాం, ఇండియన్ యూనియన్లో కలవను, పాకిస్తాన్లో కలవను, స్వతంత్రంగా ఉంటాను అనే ఒక నినాదం ఎత్తుకున్నాడు. అప్పటికే కాశ్మీర్ రజ్వీ అనే ఒక రజాకారుల నాయకుడు ఆయన దేశంలో, రాష్ట్రంలో, ముఖ్యంగా telangana లో అనేక గ్రామాల్లో ప్రజల్ని పీడించుకుంటూ నానా ఇబ్బందులకు గురి చేసిండు అతని సైన్యం. అతను ఎవరు నియమించారంటే నిజాం నియమించిండు. అర్థమైంది? ఇది వినండి బాగా. రాష్ట్రంలో అంటే telangana లో ప్రజలని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేసి మాన ధన ప్రాణాలని లూటీ చేసిన వ్యక్తి ఎవరంటే నిజాం అపాయింట్ చేసిన కాసిం రజ్వీ, ఈయన సైన్యం. మరి ప్రజలు ఏం చేశారు? ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. కానీ ప్రజల దగ్గర ఏమున్నాయి ఆయుధాలు? ఒక గొడ్డలి, కొడవలి, కారపొడి, వీటితో ఫైట్ చేశారు. అయినప్పటికీ కూడా వీళ్ళు సక్సెస్ అయ్యారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది స్టోరీ, ఒకరోజు చెప్పొచ్చు మొత్తం.
అర్థమైందా? మొత్తానికి అల్టిమేట్గా ఏం జరిగిందంటే 1948, 1947 ఇండిపెండెన్స్ వచ్చింది, కానీ ఇక్కడ రాలేదు. ఇక్కడ ఎలా ఉందంటే మొత్తం కూడా నిజాం కబంధ హస్తాలలో మొత్తం హైదరాబాదు telangana రీజన్ మొత్తం ఉంది. వాళ్ళ యొక్క ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. కాబట్టి వెంటనే ఏం జరిగిందంటే సైనిక చర్య జరిగింది. మన ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఈ విషయాన్ని కేంద్ర గవర్నమెంట్ గమనించింది. వెంటనే సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ఒక టీం, ఆర్మీ టీం రావడం జరిగింది. అర్థమైందా? ఆర్మీ టీం వచ్చేసి హైదరాబాద్ మొత్తం చుట్టుముట్టింది. అప్పుడు హైదరాబాద్ నిజాం సరెండర్ అయ్యి హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలుపుతున్నానని డిక్లేర్ చేయడం జరిగింది. అదే September 17 1948, September 17 Hyderabad సంస్థానం ఇంక్లూడింగ్ telangana డిస్ట్రిక్ట్స్ మన ఇండియన్ యూనియన్లో కలిశాయి. దాని సందర్భంగా ఈరోజు మనం జెండాను ఎగరేసుకున్నాం. అయితే దీనికి చాలా రకాల పేర్లు పెట్టారు. విలీన దినోత్సవం అని, సమైక్యతా దినోత్సవం అని, ప్రజాపాలన అని, విద్రోహ దినోత్సవం అని చెప్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా కరెక్టే. ఎందుకు విద్రోహ దినోత్సవం? ఎట్లా విద్రోహ దినోత్సవం? మొత్తం కూడా నిజాము వాళ్ళ యొక్క అనుయాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజలను పీడించారు కాబట్టి అది కూడా కరెక్టే. సో మీరందరూ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.